భూముల కేటాయింపు, నిధులు లేకుండా కాటేజీలు, కాలేజీలు ఎలా నిర్మిస్తారని, మెడికల్ కాలేజీలకు జీవో ఇస్తే సరిపోతుందా అని టీడీపీ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి ప్రశ్నిస్తున్నారు. రాష్ట్ర ప్రయోజనాల కోసమే PPP విధానంలో మెడికల్ కాలేజీల నిర్మాణం చేస్తున్నామని, PPP విధానం జగన్ ఆపితే ఆగేది కాదు అన్నారు. పీపీపీని వ్యతిరేకిస్తోన్న జగన్ గంగవరం, కృష్ణపట్నం పోర్టులు పీపీపీకి ఎందుకు ఇచ్చారని ప్రశ్నించారు.
మెడికల్ కాలేజీలు అన్నారు, కమ్ముళ్ళు ఇచ్చారు, తనుగు చావడానికి జీవో ఇస్తే అయిపోయిందా? భూముల కేటాయింపు కానీ నిధుల కేటాయింపు కానీ లేదు. అనేక పునాదుల్లో ఉండిపోయినాయి మెడికల్ కాలేజీలన్నీ. ఇవాళ మేమేదో సాధించాము, మేము పోరాటం చేస్తాము, ఆపేదాకా నువ్వెవడో ఆపడానికి నువ్వు నీ తరం కాదు. సిబ్బంది నియమించలే, నిధులు ఇవ్వలేదు, కమిషన్లు కొట్టేసిపోయారు. ఇవాళ PPP ప్రాజెక్ట్ ప్రభుత్వం అదేవిధంగా పెట్టుబడిదారు కలిసి హాస్పిటల్ నిర్వహణ, దానివల్ల 1000 సీట్లు రాబోతున్నాయి. పీజీ సీట్లు కానీ ఎంబీబీఎస్ సీట్లు కానీ మనకు పెరగబోతున్నాయి. ఇవాళ వాటిని గమనంలో తీసుకోకుండా పీపీపీని వ్యతిరేకిస్తావు. నువ్వెందుకు ఇచ్చావు? గంగవరం ఎందుకు ఇచ్చావు? కృష్ణపట్నం ఎందుకు ఇచ్చావు? అనేక ప్రాజెక్టులకి నువ్వు ఇచ్చావు, మరి నువ్వెందుకు ఇవాళ అడ్డుకుంటా ఉన్నావు? నువ్వు అడ్డుకున్నా ఆగేది కాదు.